డివిజన్ కార్పొరేటర్ చింతల సాంబయ్య గారి ఆధ్వర్యంలో పద్నాలుగు డివిజన్లు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు జిల్లా ప్రధాన కార్యదర్శి చలపాటి వెంకటేశ్వరరావు గారు, అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారు, నగర సేవాదళ చైర్మన్ ఊకోటి రమేష్ గారు, మాజీ కార్పొరేటర్ సుబ్బరాజు గారు, అదేవిధంగా రంభా వెంకట్రావు గారు కానివ్వండి, అదేవిధంగా ఊకో శేషగిరిరావు గారు కానివ్వండి, పెద్దలు మిగిలిన పెద్దలు రామన్ సాంబయ్య గారు అందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు పద్నాలుగో డివిజన్ ఏదైతే దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల కా కాలంలో అతి ముఖ్యమైన సమస్యలు పరిష్కరించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
కొంచెం వెనక్కి రాయా, కొంచెం వెనక్కి రా.
ఈ ప్రాంతంలో జీడీఈటీ స్కూల్ ఏదైతే గోవిందరాజు స్కూల్ ఉందో నాడు నేడు ద్వారా కోటి రూపాయలతో ఈరోజు దాంట్లో కార్యక్రమాలు చేసి పిల్లలకి చదువుకునే ఒక మంచి అవకాశం కల్పించి వాతావరణం మార్చి ఇంగ్లీష్ మీడియం చేపట్టి, అంతేకాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల వల్ల గతంలో ఆ ఆ స్కూల్లో ఎప్పుడు కూడా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ ఉండేది కదా.
ఏమన్నా అక్కడ?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణల ద్వారా అందులో చదువుకుంటున్న విద్యార్థి రాష్ట్ర ఫస్ట్ ర్యాంక్ సాధించింది టెన్త్ క్లాస్. ఈ గొప్పతనం అంటే ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కాదా? ఈరోజు పిల్లలకి మంచి చదువు అందించే విధంగా స్కూల్స్ వాతావరణం మార్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? తల్లిదండ్రులందరూ గారు ఎంత సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఇదే పద్నాలుగు డివిజన్లో దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈరోజు ఎన్టీఆర్ శివాలయ శివాలయం రోడ్డు కానివ్వండి, అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్ కానివ్వండి, దర్శిపేటలో ఓపెన్ జిమ్ కానివ్వండి, అదేవిధంగా పుట్ రోడ్లో రోడ్లు వేపిస్తాం కానివ్వండి, ప్రతి ఒక్కటి గారు అదేవిధంగా యాభై కోట్ల రూపాయలతో నేరుగా సంక్షేమ కార్యక్రమాలు అందించాం.
వాటర్ లైన్ కోటి రూపాయలు.
కోటి రూపాయలతో వాటర్ లైన్ ఏర్పాటు చేయించాం. ఇన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా ఏ గడప తొక్కినా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకే ఓటేస్తామని చెప్పని ప్రతి ఒక్కరు గారు చెప్తున్నారు. ఈరోజు అవతల పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియాలో కానివ్వండి, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ మీద ఒక అబద్ధ ప్రచారం. ఎందుకు ఆ ప్రచారాలు? ఈరోజు కొన్ని వార్తాపత్రికలు అయితే తెలుగుదేశం పార్టీ పాంప్లెట్ కన్నా దారుణం అయిపోయింది. ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద బొమ్మలేసి ఇదేసి అంటే ఈ సమాజానికి ఏమి ఇది చేస్తున్నారు? ఈరోజు వాళ్ళు ఎన్ని చేసినా ఏమి చేసినా, మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన ఒక అసమర్థత ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. మేము చేసిన కార్యక్రమాలు ఆయన చే చేయగలిగారా? చేశారా? మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేయగలిగారా? మేము చేసిన అభివృద్ధి ఆయన చేయగలిగారా? ఏది గారు చేయకుండా కేవలం కాలయాపన చేస్తూ ఈరోజు ప్రజానికాన్ని మాయ చేసి మభ్యపెట్టి పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ రానున్న రోజుల్లో ప్రజానికం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతారు. పద్నాలుగు డివిజన్లు గారా ఈ యొక్క డివిజన్లో మంచి మెజార్టీతో.